కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా సమితి సమావేశం నిన్న మందమర్రి పట్టణంలోని సిఆర్ క్లబ్లో జిల్లా సమితి సభ్యులు సలేంద్ర సత్యనారాయణ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేన శంకర్ గారు, రాష్ట్ర సమితి సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, జిల్లా సమితి సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ జిల్లా సమితి సమావేశంలో పలు తీర్మానాలు చేయడం అనేది జరిగింది. ఏదైతే తెలంగాణ రాష్ట్ర విభజనలో ఇచ్చినటువంటి కేంద్రం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పి, ఇలా రైల్వే కాజీపేట్ కోచ్ను వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి, ఇలా ఏదైతే కగార్ పేరుతోటి ఇలా కర్రెగుట్టలో జరుగుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం పోలీస్ బలగాలను మరి వెనక్కి తీసుకొని ఇలా మావోయిస్టు కేంద్ర కమిటీ కేంద్ర ప్రభుత్వానికి లేఖ పంపించడం జరిగింది. ఇలా శాంతి చర్చలు జరపాలని చెప్పి, మరి ఆ వెలువలో కేంద్ర ప్రభుత్వం వెంటనే మరి మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి శాంతియుత వాతావరణం కోల్పోయే విధంగా చూడాలని చెప్పి, ఇలా ఏదైతే తెలంగాణ రాష్ట్రం విడిపోయే ముందు మరి ఏదైతే భద్రాచలంలో ఉన్నటువంటి ప్రాంతాలను కొన్ని ఆంధ్ర ప్రాంతంలో కలపడం జరిగింది. వాటిని మళ్ళీ భద్రాచలంలో మరి ఈ ప్రాంతం తెలంగాణ ప్రాంతంలో కలపాలని చెప్పి, ఇలా సింగరేణిలో కోల్ కారిడార్ అనేది ఏర్పాటు చేయాలని చెప్పి తీర్మానం చేయడం అనేది జరిగింది. మరి అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వం అమలుస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు మరి కార్మిక నలభై నాలుగు చట్టాలను తీసివేసి నాలుగు కోళ్ళుగా చేయడాన్ని ఈ నెల మే ఇరవయో తేదీన జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి మరి నిన్న జరిగినటువంటి జిల్లా సమితి సమావేశంలో తీర్మానాలు చేయడం అనేది జరిగింది. మరి అదేవిధంగా జూన్ ఇరవై ఒకటి ఇరవై రెండున జిల్లా మహాసభలు మంచిర్యాల కేంద్రంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ యొక్క మహాసభలకు ముఖ్య అతిథులుగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి గారు, మరియు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, మరి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేన శంకర్ గారు, మరి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు ఈ మహాసభల్లో పాల్గొనడం జరుగుతుంది. మరి అదేవిధంగా రాష్ట్ర మహాసభలు కూడా ఆగస్టు ఇరవై పంతొమ్మిది నుండి ఇరవై రెండు.